హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఈరోజు ఆలుగడ్డ ఫ్రై చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. సో దీని ప్రాసెస్ ఎలాగో ఒకసారి చూసేద్దామా? ఈ ఆలుగడ్డల్ని ఒక అర కేజీ తీసుకున్నాను నేను, హాఫ్ కేజీ. అలా ఘాట్లు పెట్టుకొని నీట్గా ఉడికిచ్చేసుకొని ఇలా చేత్తోనే మనం ఇలా చిదిమేసుకుంటున్నానండి. మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా చేత్తో ఇలా నీట్గా చిదిమేసుకున్నాను. సో ఆయిల్లో పోపు దినుసులు వేసేసుకుంటున్నాను. సో పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, 2 పచ్చిమిర్చి, అలాగే 2 ఎండుమిర్చి గోల్డెన్ కలర్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకున్నాను. అందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకుంటాం కదా ఉల్లగడ్డ, అలాగే దాన్ని కూడా అందులో కలిపేసాను. ఉల్లిగడ్డ, ఉల్లగడ్డ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటాయి కదా ఈ నేమ్స్. సో ఇవంతా ఇందులో కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత మనం పొడి, పుట్నాల పొడి అండి ఇది, ముందుగానే నేను పొడి ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇది ఈవెన్గా దీంట్లో కలిసేలాగా కలిపేసుకున్నాను. సో ఇదే అండి ప్రాసెస్. ఎంత సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. దీన్ని మేము ఉల్లగడ్డ పిట్టు అని కూడా అంటాము మా సైడు. సో చాలా టేస్ట్ ఉంటుంది, పప్పులేకి రసం లేకి కానీ చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ తక్కువైంది, కొంచెం సాల్ట్ వేసేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఈ స్టేజ్లో కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. Please subscribe friends. Bye bye.